ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. అందరికీ జ్ఞానం చక్కగా అర్థం కావాలని ఆత్మను వేడుకుంటూ మనము జ్ఞానం తెలుసుకుందాము. మనం త్రైత సిద్ధాంత భగవద్గీతలో రాజవిద్య రాజగుహ్య యోగము అనే అధ్యాయం గురించి చెప్పుకుంటా ఉన్నాము. అందులో పోయిన వారం పదిహేనవ శ్లోకం నుంచి ఇరవై ఒకటవ శ్లోకం వరకు చెప్పుకున్నాము. ఒకసారి ఆ శ్లోకాలకి భావం ఏంటో చూద్దాము. ఆ తర్వాత ఇరవై రెండో శ్లోకం నుంచి చెప్పుకుందాం. మనకి భగవంతుడు ఏం తెలియజేస్తా ఉన్నారంటే, కొందరు జ్ఞానయజ్ఞం చేత ఆరాధిస్తున్నారు పరమాత్మని. విశ్వవ్యాప్తి అయి అనేక రూపములుగా ఉన్న ఆ పరమాత్మని ఏకరూపంగా సాకారంగా పూజించే వాళ్ళు ఉన్నారు. అంటే అంతటా అనంతంగా వ్యాపించి ఉన్న పరమాత్మ ఆయన యొక్క ఒక అంశ భగవంతునిగా వచ్చినప్పుడు అప్పుడు అది పూర్తి సాకారమే అవుతుంది. ఆ సాకారాన్ని ఏకరూపంగా భావించి పూజిస్తున్నారు అని చెప్తున్నాడు. ఇంకా ఏమంటున్నాడంటే, పరమాత్మ ఆయనే క్రతువు, యజ్ఞము, స్వదయు, ఔషధము, మంత్రము, అజ్యము ఆజ్యము, అగ్ని, హోమము అన్నీ ఆయనే అయి ఉన్నాడు అని చెప్తా ఉన్నాడు. ఎందువల్ల అంటే అంతటా ఆయన వ్యాపించి ఉన్నాడు కాబట్టి సృష్టిలో ఆయన కానిది ఏదీ లేదు, అంతటా ఆయనే ఉన్నాడు కాబట్టి మనం తీసుకున్న ప్రతి ప్రాణిలోనూ జీవమున్న జీవం లేని అన్నిటా ఆయన వ్యాపించి ఉన్నాడు కాబట్టి అంతా ఆయనే అయి ఉన్నాడు. అందుకే ఇక్కడ హోమము ఆయనే, ఆజ్యము ఆయనే, అందులో మండే అగ్ని ఆయనే, తర్వాత ఔషధము ఆయనే, పితృదేవతలకు పెట్టు శ్రాద్ధము ఆయనే, అన్నీ ఆయనే అని చెప్పుకున్నాడు అక్కడ. ఇంకా ఈ మొత్తం జగతికి అంతటికీ కూడా ఆయనే తల్లి, తండ్రి, దాత, తాత అన్నీ ఆయనే. తెలుసుకోగలిగితే పవిత్రమైనటువంటి ఓంకారం కూడా ఆయనే. ఇంకా ఈ రుక్, సామ, యజుర్వేదాలన్నీ కూడా ఆయనగానే చెప్పుకుంటా ఉన్నాడు పరమాత్మ. ఇంకా పరమాత్మ గతి ఆయనే, ప్రభువు, సాక్షి, సుహృజ్జనుల నివాస శరణాలు, పుట్టు స్థలము, లయము, జరుగు స్థలము, నిదానము, బీజము, అవ్యయం అన్నీ కూడా ఆయనే అయి ఉన్నాడు. ఇంకా ఆయన ఏం చేస్తున్నాడంటే తపింపజేస్తూ ఉన్నాడు. ఏది తాపంతో తపింపజేస్తున్నాడు. ఎండ ఎండ వేడి తీవ్రత ఇలాంటి తాపం ఉంటుంది కదా, ఆ తాపంతో కూడా తపింపజేస్తాడు. ఇంకా భూమి పైన వర్ష జలాలను కూడా ఆయనే కురిపిస్తూ ఉన్నాడు. అమృతము ఆయనే, మృత్యువు కూడా ఆయనే, సత్తు అసత్తులు కూడా ఆయనే అయి ఉన్నాడు. ఇంకా మూడు విద్యలు నేర్చినటువంటి సోమపానులు, పాపము లేనివారు, యజ్ఞాలందు ఇష్టం గలవారు స్వర్గాన్ని పొందటానికి ఆయన్ని ప్రార్థిస్తూ ఉంటారట. వాళ్ళు ఏం చేస్తారంటే పుణ్యం పొంది సురేంద్రలోకానికి పోయి అక్కడ దివ్యమైన దేవభోగాలను అనుభవిస్తూ ఉంటారు. ఆ అనుభవి ఆ అనుభవం అంతా కూడా అయిపోయిన తర్వాత, స్వర్గ సుఖాల అనుభవం అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారంటే తగ్గు తగ్గు స్థితికి వచ్చి పడుతూ ఉన్నారు. అట్లా ఆయన ఆశపరులకు మూడు విద్యల ధర్మములందుండు సుఖఫలాలు అశాశ్వతమైనవిగా ఉన్నవి అని కూడా చెప్తున్నాడు. అంటే వీళ్ళు పుణ్యమే కావాలని చేసేవాళ్ళు ఏంటంటే స్వర్గ సుఖాలు అనుభవించవచ్చు అన్న ఉద్దేశం ఒక్కటే. ఆ ఉద్దేశంతో వాళ్ళు పుణ్యం వచ్చే పనులు చేయడము, యజ్ఞాలు చేయడము, ఇవన్నీ చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఖచ్చితంగా స్వర్గ సుఖాలు లభిస్తాయి. అయినప్పటికీ కూడా ఆ స్వర్గ సుఖాలు అయిపోయిన వెంటనే తగ్గు స్థితికి వచ్చి పడుతూ ఉంటారు. ఆ విధంగా ఉంటుంది వీళ్ళ పరిస్థితి అని తెలియజేశారు. అయితే ఇంకా ఏమంటున్నాడంటే అవి అశాశ్వతమైనటువంటి సుఖాలు. జ్ఞానుల విషయానికి వస్తే జ్ఞానులకు ఆ మూడు గుణాలకు సంబంధించిన విద్యల్లో జ్ఞానులకు కానీ యోగులకు కానీ ఆసక్తి అంటే మక్కువ అనేది ఏమాత్రము ఉండదు. వాళ్ళు స్వర్గ సుఖాల యొక్క ప్రాప్తి అనేది వాళ్ళకి ఉండదు అని చెప్తా ఉన్నాడు.
ఈ తర్వాత అంతవరకు మనం పోయిన వారం చెప్పుకున్నాం కదా, ఈరోజు ఇరవై రెండో శ్లోకం నుంచి చెప్పుకుందాము. అనన్యా చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. పరమాత్మ ఏం తెలియజేస్తా ఉన్నాడంటే, ఎవడైతే వేరే చింత ఏదీ లేకుండా ఆయన ఎల్లప్పుడూ ఉపాసిస్తూ ఉంటాడో వాడు నిత్యము ఆయనతోనే కూడుకున్నవాడై ఉంటాడు. అట్టివాని యొక్క యోగము యొక్క క్షేమమును ఆయనే వహిస్తాడట. వాని యొక్క యోగం ఏదైతే ఉందో ఆ యోగము యొక్క క్షేమము ఆయనే చూసుకుంటాడు అని చెప్తున్నాడు. అయితే ఇవాళ రోజుల్లో ఈ మానవుల యొక్క భక్తి ఎలా ఉంది అంటే, ఎక్కడ చూసినా కూడా విపరీతమైన దేవతా భక్తి ఉంది. చాలా మటుకు ఎటు పోయినా కూడా దేవతల మీదనే భక్తి ఉంది. ఇంకా ఆ విధంగా భూమి మీద ఎంతోమంది దేవతల్ని వాళ్ళు దేవుళ్ళుగా భావించి దేవుళ్ళను తయారు చేసుకొని ఉన్నారు. సంపూర్ణ జ్ఞానము తెలిస్తే అప్పుడు తను ఎవరిని ఆరాధిస్తుంది అనేది తెలియబడుతుంది. అంతవరకు ఏమీ తెలియదు. ఇదంతా కూడా సర్వసాధారణ విషయం అయిపోయింది. ప్రతి ఒక్కరూ కూడా తమకు నచ్చిన ఒక దేవతను పెట్టుకొని అదే దేవుడని ఆరాధించడం అనేది. కానీ వాళ్ళకి దేవుళ్ళకే దేవుడైన పరమాత్మ, ఈ ఆరాధించేటువంటి దేవతలు వీళ్ళంతా ఉన్నారు కదా, వీళ్ళందరికంటే కూడా పెద్దవాడైనటువంటి పరమాత్మ ఒకడు ఉన్నాడని తెలియలేదు, తెలియడం లేదు వాళ్ళకి. ఎప్పుడైతే సంపూర్ణ జ్ఞానం అనేది తెలియబడుతుందో ఒక జీవునికి, వాడప్పుడు ఏమనుకుంటాడంటే, ఈ భూమి మీద ఉన్న ఈ దేవుళ్ళని పిలువబడే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా నేను ఎలా జీవాత్మనో వాళ్ళు కూడా అలాగే అని అనుకుంటాడు. అంతేకాకుండా తన శరీరంలోనే ఆత్మను జీవాత్మను రెండింటినీ తెలిసిన వాడై ఉంటాడు. తను జీవాత్మని తెలిసి ఉంటుంది, ఆత్మ తనను నడిపించేటువంటిదని కూడా తెలిసి ఉంటుంది. తనను తన శరీరాన్ని నడిపించేది ఆత్మని తెలిసి ఉంటుంది. ఇంకా అందరికీ అతీతమైన ప్రపంచానికి ఆదికర్త అయినటువంటి పరమాత్మను తెలియాలి అనే పట్టుదల అతనిలోకి వస్తుంది, ఆ పరమాత్మని తెలియాలని. అప్పుడు వాడేం చేస్తాడంటే, అనన్యా చింతయంతో మాం అని చెప్పిండు కదా, అంటే అన్య చింతన అనేది ఏమాత్రము మనసులోనికి రానియకుండా ఆత్మ కంటే వేరైనటువంటి పరమాత్మను శ్రద్ధతో ఉపాసించడము మొదలు పెడతాడు. పరమాత్మను ఉపాసించుటంటే అందరూ ఆచ ఆచరించినట్లు ప్రత్యేకమైన పూజా విధానం కాదది. ముందైతే జ్ఞానం తెలుసుకుంటాడు, ఆత్మ యొక్క విధానం తెలుసుకుంటాడు. ఆ తర్వాత ఆత్మ కంటే పరంగా ఉన్న పరమాత్మను ఉపాసించడం మొదలు పెడతాడు. అది ఆ విధంగా ఉపాసించడం అంటే ఒక ప్రత్యేకమైన పూజా విధానము కాదు. ఇందులో ఏంటంటే జీవాత్మ అయినటువంటి వాడు తన స్థితిని కోల్పోయి అప్పటి వరకు తాను తానే ఈ శరీరానికి అధిపతినని, తను అనుకుంటేనే ఏదైనా జరుగుతుందని ఉన్నటువంటి ఆ జీవుడు జ్ఞానం తెలుసుకున్న తర్వాత సత్యం తెలియబడుతుంది. సత్యం తెలియబడిన తర్వాత జీవాత్మగా ఉన్నవాడు తన స్థితిని కోల్పోయి పరమాత్మలోనికి ఐక్యం అవడానికి ప్రయత్నం చేస్తాడు. దానిని యోగము అని అంటారు. యోగం అంటే కలిసిపోవడము. పరమాత్మలోనికి కలిసిపోవడానికి ఒకే ఒక్క మార్గం యోగము. అయితే యోగము చేసి దైవంలోకి చేరిపోవాలని ప్రయత్నం చేసేవానికి కొన్నిసార్లు ఆరోగ్యం సరిగా ఉండకపోవచ్చు, వానికి ఆరోగ్య ఆర్థిక ఇబ్బందులు రావచ్చు, డబ్బు లేకపోవడం ఇవన్నీ జరగవచ్చు, శత్రువుల యొక్క బాధలు కలగవచ్చు, ఇంట్లో భార్య పిల్లలు కూడా దాన్ని అడ్డుకోవచ్చు కూడా. ఇలా అనేకమైన బాధలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఇలాంటి బాధలకు సంబంధించిన విషయంలో వాటి నుంచి రక్షణ కానీ, బాధ నివారణ కానీ, ఆర్థిక సహాయం కానీ పరమాత్మ కలుగజేయడు. పరమాత్మ డబ్బులు ఓ యోగం చేయాలనుకుంటుండు, అయ్యో అతనికి డబ్బు లేదే డబ్బు ఇద్దామనుకోడు. యోగం చేయాలనుకుంటున్నాడు, వీనికి ఆరోగ్యం బాగాలేదు, వీనికి ఆరోగ్యం సరిగ్గా చేద్దామని అనుకోడు. ఆయన ఎవరైనా వ్యతిరేకిస్తున్నారు, వాళ్ళని అడ్డుకునే పని చేయడు. ఏది యోగం చేయాలనుకున్న ఆయన్ని ఎవరైనా వ్యతిరేకిస్తుంటే అడ్డుకుందామని చేయడు. అయితే కొందరికి ఒక ప్రశ్న రావచ్చు, ఆయన సహాయం చేయడం లేదు, రక్షణ ఇవ్వడం లేదు, బాధని నివారించడం లేదు, మరి అలాంటప్పుడు మరి ఆ యోగం చేయాలనుకున్న అతని యొక్క క్షేమాన్ని, ఆ yogi యొక్క క్షేమాన్ని పరమాత్మ ఎట్లా చూస్తున్నట్లు అనేది ఒక ప్రశ్నగా రావచ్చు. దానికి జవాబు ఏందా అని చూసినట్లయితే, పరమాత్మ yogi క్షేమాన్ని చూస్తానని అస్సలు ఎక్కడా చెప్పలేదు. యోగక్షేమం వహామ్యహం అన్నాడు. yogi క్షేమం వహామ్యహం అని చెప్పాడు అక్కడ? లేదు, యోగక్షేమం వహామ్యహం అన్నాడు ఆయన. అంటే ఆయన చెప్పినది కేవలం తనను ఆరాధించు వాని యోగం యొక్క క్షేమాన్నే. అంటే ఆయన్ని ఆరాధించేటువంటి వాని యొక్క యోగము యొక్క క్షేమము. ఆరాధించువాడు వేరు, ఆరాధించువాడు చేయు యోగము వేరు. ఆరాధించువాడు చేయు యోగం యొక్క క్షేమం గురించి పరమాత్మ చెప్పాడు. కాబట్టి ఇక్కడ yogi యొక్క యోగక్షేమాలుగా తీసుకుంటే పెద్ద పొరపాటు అయిపోతుంది. అందుచేత ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది యోగక్షేమము. ఇంకా భూమి మీద యోగం ఆచరించేటువంటి ఉత్తమ యోగులకు కూడా ప్రపంచంలోని మానవుల నుంచి కష్టాలు తప్పలేదంటకు గత చరిత్రలోనూ వర్తమానంలోనూ ఎన్నో ఆధారాలు కలవు. మీరాబాయి భక్తి యోగం ద్వారా మోక్షాన్ని పొందింది. ఆమె యోగమే చేసింది కదా. మరి ఆమె జీవితంలో ఎన్ని కష్టాలు ఎదుర్కోలేదు, అందరం మనం చూసే ఉంటాం కదా. అందుకే ఇక్కడ చెప్తుంది, భూమి మీద యోగం ఆచరించే ఉత్తమ యోగులకు కూడా ప్రపంచంలోని మానవుల నుంచి కష్టాలు తప్పలేదంటే గత చరిత్రలోనూ వర్తమానంలోనూ ఎన్నో ఆధారాలు ఉన్నాయి. వర్తమానంలో కూడా ఇప్పుడు ఒక ఇంట్లో తను చక్కగా గొప్ప దైవజ్ఞానమైన భగవద్గీతను తెలుసుకొని దాని ప్రకారంగా యోగం చేస్తానంటే ఇంట్లో వాళ్ళు అడ్డుకునే పరిస్థితి అది ప్రస్తుతం కూడా జరుగుతూనే ఉంది కదా. కాబట్టి సక్రమమైన యోగికి ఎన్ని కష్టాలు వచ్చినా అనారోగ్యమైన అనారోగ్యమైనా కూడా పరమాత్మ మీద దృష్టి మాత్రము సడలదనుటకు కూడా చరిత్రలోనూ వర్తమానంలోనూ. మీరాబాయే ఉదాహరణ. ఆమె ఏం జరిగినా కూడా గిరిధర్ గోపాల్ గిరిధర్ గోపాల్ అని పరమాత్మ మీదనే చెప్పేది, భగవంతుణ్ణే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటూ ఉండేది. ఆ విధంగా చేసేది. ఆమె దేనికి కూడా సడలలేదు. అది గొప్పగా ఉండడం అంటే. కాబట్టి వాళ్ళకి ఏం తెలుస్తుంది అంటే ఈ అసలు ఈ ఒడిదుడుకులు, ఈ కష్టాలు ఇవన్నీ కూడా కర్మ వల్లనే కదా వస్తుంది, కర్మ లేకపోతే ఎందుకు వస్తాయి ఇవన్నీ అని వాళ్ళు బాగా గట్టిగా మనసులో వాళ్ళకి ఉంటుంది. తన శ్రద్ధను ఎల్లప్పుడూ పరమాత్మ మీదనే నిలిపిన yogi యొక్క యోగము దెబ్బతినకుండా దాని యొక్క క్షేమాన్ని పరమాత్మే చూడగలడని తెలియచున్నది అని చెప్తున్నారు ఇక్కడ. కాబట్టి పరమాత్మ పరమాత్మే కదా బుద్ధియోగాన్ని ఇచ్చేది. పరమాత్మ బుద్ధియోగాన్ని ఇచ్చినప్పుడు బుద్ధి ఏం చేస్తుంది? మన మనసు పక్కకు తప్పిపోయినా వెంటనే మనస్సుని బుద్ధి మంద మందలించి దారిలోకి తీసుకొస్తుంది. అహము జీవుణ్ణి తప్పుదారి పట్టించాలని చూస్తే జీవునికి ఉన్న శ్రద్ధను బట్టి, జీవునికి యోగం అంటే పరమాత్మ మీద శ్రద్ధ ఉంది కాబట్టి ఆ బుద్ధి ఏం చేస్తుందంటే అహాన్ని కూడా హెచ్చరించి అహం పొందకుండా చేస్తుంది. అప్పుడు యోగంలో ఉన్నట్టే కదా. కాబట్టి ఎవరికైతే శ్రద్ధ అనేది ఉంటుందో, పరమాత్మను చేరుకోవాలని బలమైన శ్రద్ధ, అలాంటి అలాంటి yogi ఎప్పుడైతే యోగం చేస్తాడో ఆ yogi యొక్క యోగము తప్పిపోకుండా పరమాత్మ చూస్తాడు అని ఇక్కడ మనకి పరమాత్మే వాగ్దానం చేసి చెప్తా ఉన్నాడు. అది ఆ శ్లోకం యొక్క వివరము. ఇక తర్వాత మనము ఇరవై మూడో శ్లోకం చూద్దాము. ఏప్యన్యదేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితాః తే అపి మామేవ కౌంతేయ యజంత్య విధిపూర్వకం. ఇంకేమంటున్నా అంటే, ఎవడు శ్రద్ధతో అన్యదేవతారాధనలు ఆచరించునో వాడు కూడా ఆయన్నే దారి తప్పి ఆరాధించిన వాడవుచున్నాడు. ఇక్కడ పరమాత్మ స్వయంగా చెప్తున్నాడు. పరమాత్మ ఏమంటున్నాడు? ఎవడైతే ఇతర దేవతలను ఆరాధిస్తున్నాడో వాడు వాని ఆరాధనలు పరమాత్మ పోతున్నాయట, కానీ వాడు దారి తప్పినోడని చెప్తున్నాడు. ఇక్కడ దారి తప్పి ఆరాధన చేస్తున్నాడు. మనకి ఎంతమంది దేవతలు ఉన్నారంటే ముప్పై మూడు కోట్ల దేవతలని మనం చెప్పుకుంటూ ఉంటాం. హిందువులకు ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారని మనం బాగా డంకా బజాయించి చెప్తూ ఉంటాం, అంటే గట్టిగా చెప్తూ ఉంటాం. పరమాత్మను విడిచిపెట్టి వీళ్ళందరూ కూడా అన్యమైన దేవతలను ఆరాధన చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళు కోటాను కోట్ల మంది ఉన్నారు. నిజంగా పరమాత్మను ఆరాధించే వాళ్ళు దొరకరు, లేరని చెప్పొచ్చు, అట్లా ఉన్నారు. కానీ దేవతల విషయము ఓ అమ్మ ఎంతమంది దేవతలు ఉన్నారు, అంతమంది దేవతలకు అంతమంది భక్తులు, ఇంకా ఎక్కువ మంది ఉన్నారు భక్తులు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన దేవత, ఆ దేవతను పెట్టుకొని వాళ్ళు ఆ విధంగా ఆరాధన చేస్తూ ఉన్నారు. పాపాత్ములు, దుర్మార్గులు, దొంగలు, జ్ఞానులకు వ్యతిరేకులు, పరమాత్మ కంటే ఏమాత్రము పరమాత్మ అంటే ఏమాత్రం విశ్వాసం లేని వాళ్ళు ఉన్నారు. ఎవరు? ఈ పాపాత్ములు, దుర్మార్గులు, దొంగలు, జ్ఞానులకు వ్యతిరేకమైన వాళ్ళు, పరమాత్మ అంటే పూర్తి విశ్వాసం లేనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి అసలు విశ్వాసమే లేదు. ఇంకా పరమ నీచమైన మూర్ఖులు కూడా ఏదో ఒక దేవతను పెట్టుకొని నిష్ఠ ఏర్పాటు చేసుకొని దాని చుట్టూతా పూజ చేస్తూ ఉంటారు, కోరికలు కోరుతూ ఉంటారు. వాళ్ళు ఏం చేసినా కూడా అదంతా పరమాత్మకే పోతూ ఉంది. ఎందుకంటే పరమాత్మ అనువనువున అంతటా వ్యాపించి ఉన్నాడు కదా. కాబట్టి వాళ్ళు పూజ చేసే దేవతలు కూడా వ్యాపించి ఉన్నాడు ఆయన. ఆయన లేని జాగా అంటూ ఎక్కడా లేదు, ఆయన అంతటా ఉన్నాడు. అందుచేతనే ఆయన ఏమంటున్నాడు, అదంతా ఆయనకే వస్తుంది అంటున్నాడు. ఎవరు ఏం పూజ చేసినా కూడా అదంతా పరమాత్మకే చేరుతా ఉంది.
కాబట్టి అన్ని దేవుల్లో అంతటా ఉన్న పరమాత్మకు పూజ చేరుతున్నా కూడా వాళ్ళు పరమాత్మను చేరటం లేదు. ఎందుకు అంటే వాళ్ళ మనసులో పరమాత్మ అన్న ధ్యాస లేదు. వాళ్ళ మనసులో ఆ దేవత ఉంది. వాళ్ళు వాళ్ళు పెట్టుకున్న ఆ దేవతే వాళ్ళ మనసులో ఉంది. కాబట్టి వాళ్ళ మనసులో ఏదుందో యద్భావం తద్భవతి అన్నట్టు, ఏ ఏ భావంతో ఉంటాడో, ఏ భావంతో మరణిస్తాడో ఆ భావాన్నే పొందినట్లుగా వాళ్ళ హృదయంలో ఏ భావం ఉందో ఆ భావానికి తగ్గట్టు జన్మ వాళ్ళు పొందుతారు. అదే కనుక వాళ్ళ హృదయంలో, వాళ్ళ మరణ సమయంలో వాళ్ళ హృదయంలో పరమాత్మ యొక్క భావన ఉండినట్లయితే పరమాత్మను చేరుతాడు, మళ్ళా పుట్టాడు. కానీ వీళ్ళ హృదయాల్లో, ఈ దేవతలను ఆరాధించే వాళ్ళ హృదయాల్లో ఆ దేవతే ఉంటుంది కాబట్టి వాళ్ళు మరణించిన తర్వాత ఆ దేవతలుగానే మారిపోతారు, వాళ్ళు పరమాత్మను చేరలేరు. అది మనకి ఇరవై మూడో శ్లోకంలో చెప్పింది. ఇక తర్వాత ఇరవై నాలుగో శ్లోకము చూద్దాము. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మామభిజానంతి తత్వేన అతత్యమంతి తే. ఏమంటున్నాడంటే ఆయన సర్వయజ్ఞములకు భోక్త మరియు ప్రభు అట. ఆయనగా ఆయన శరీరంలో ఆత్మగా ఉన్నాడని తెలియనోళ్ళు అంతా కూడా దారి తప్పిపోయినోళ్ళే అని అంటున్నాడు. చూడండి, మనకి ఇక్కడి శ్లోకంలో తత్వేనా అని చెప్పిండు. తత్వేనా అంటే దానికి అర్థం ఏమిటంటే ఆత్మ. తత్వం అంటే ఆత్మ, తత్వము అంటే ఆత్మ. తత్వేనా అని ఇక్కడ మనకి తెలియజేశాడు. తత్వము అంటే ఆత్మ అని మనము గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక చాలామంది ఏం చేసినారంటే యథార్థము అని అన్నారు. ఆ తత్వేన అనే మాటకి యథార్థము అన్న అర్థాన్ని తీసుకున్నారు వాళ్ళు. దానివల్ల ఈ శ్లోకంలో నుంచి పూర్తి భావం అనేది బయటకు రాకుండా పోయింది. అదే స్వామివారు చెప్తుంది. కాబట్టి నిజభావము చెడిపోకపోయినా కానీ పూర్తి వివరం బయటకు రాలేదని స్వామివారు అంటున్నారు. కాబట్టి ఎప్పుడైతే మనము తత్వము అన్నప్పుడు ఆత్మ అని అర్థం చేసుకుంటామో అప్పుడు ఈ శ్లోకంలో ఉన్నటువంటి భావము, భగవంతుడు తెలియజేసినటువంటి భావం అనేది పూర్తిగా మనకి బయటికి వస్తుంది అన్నట్టు. ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మనుషులు చేసేటువంటి బాహ్య పూజలకు సంబంధించిన యజ్ఞాల విషయము గురించి చెప్పలేదు ఈ శ్లోకంలో.
పరమాత్మ తను చెప్పవలసిన రెండు యజ్ఞాల గురించి అంతకుముందే చెప్పున్నాడు. ద్రవ్యయజ్ఞము, జ్ఞానయజ్ఞం అని. ద్రవ్యయజ్ఞమేమో కడుపులో జరుగుతుంది. నాలుగు రకాలైన ఆహార పదార్థాలు ఇచ్చినప్పుడు మూడు రకాలైనటువంటి రసాలు వాటిని లేకుండా చేస్తాయి. నాలుగు రకాల నాలుగు అధర్మాల గుర్తుగా, మూడు రసాలు మూడు ధర్మాల గుర్తుగా మనకి తెలియజేశారు. అది కడుపులో ద్రవ్యయజ్ఞం అంటే మనం వేసినటువంటి ద్రవ్యాలు లేకుండా పోవడం. యజ్ఞం అంటే నాశనం కదా, లేకుండా పోవడం అనేది. ఇంకోటి జ్ఞానయజ్ఞము అంటే ఐదు జ్ఞానేంద్రియ విషయాలను లేకుండా చేసుకునేది జ్ఞానయజ్ఞము. ఆ రెండింటి గురించి అంతకుముందే మనం తెలుసుకున్నాము. అక్కడ ఆయన ఏం చెప్పిండంటే, శరీరంలో జరిగే యజ్ఞాలకు భోక్తగా భోక్తను ఆయనే అని చెప్పుకున్నాడు అక్కడ. ఇక్కడ ఏమంటున్నాడంటే, యజ్ఞాలకు పెద్ద లేక అధిపతి అయిన ప్రభువును కూడా ప్రభువు కూడా ఆయనే అట. అది చెప్తున్నాడు ఇక్కడ. ఆయన ఏ విధంగా భోక్త, ఏ విధంగా ప్రభువుగా ఉన్నాడని కనుక చూస్తే, ఆయన శరీరంలో అంటే ఆత్మ శరీరంలో నక్క శిఖ పర్యంతం వ్యాపించాడు. కాలిగోర్ల నుండి తల వెంట్రుకల వరకు మొత్తం శరీరం అంతా కూడా చైతన్య శక్తిగా ఆత్మ వ్యాపించి ఉంది. ఆత్మ చైతన్యం లేకుండా జ్ఞానయజ్ఞం కానీ ద్రవ్యయజ్ఞం కానీ జరిగే అవకాశం లేదు. కాబట్టి రెండు యజ్ఞాలు జరగటానికి ఆత్మే అవసరమై ఉంది. అయితే ఇక ఆత్మే అంటే పరమాత్మే ఆత్మగా దేహంలో ఉంది. పరమాత్మ ఆత్మరూపంగా యజ్ఞాలకు అధిపతిగా ఉన్నాడు. అందుకే ఆయన ఏమంటున్నాడంటే, ఆయన్ను ఆత్మగా తెలియకపోతే అన్న ఉద్దేశంతో అభిజానంతి తత్వేన అన్నాడు. అభిజానంతి తత్వేన అన్నాడు. కాబట్టి పరమాత్మను ఆత్మ పరమాత్మ ఆత్మగా దేహమందు ఉన్నాడని కనుక తెలియకపోతే వాడు ఎవడైనా కానీ మోక్షము నుండి పక్కకు తప్పిపోయిన వాడే అని అంటున్నాడు. ఇంకా మనకి ఈ మూడు ఆత్మల యొక్క వివరము ఏ గీతలో కూడా స్పష్టంగా రాయబడలేదు. అంటే ఏ గీతలో కూడా దాదాపు మూడు వందల యాభైకి పైనే గీతల యొక్క వ్యాఖ్యానాలు ఉన్నాయి. ఎంతోమంది రాసి ఉన్నారు వాళ్ళకి తెలిసినంతలో. ఈ ఒక్క త్రైత సిద్ధాంత భగవద్గీత తప్ప మిగతా ఏ భగవద్గీతల్లో కూడా మూడు ఆత్మల యొక్క విభజన రాయలేదు. దానివల్లనే భగవద్గీత అనేది అర్థం కాకుండా పోయింది. ఎప్పుడైతే త్రైత సిద్ధాంత భగవద్గీత చదువుతామో అప్పుడు మూడు ఆత్మల యొక్క వివరము స్పష్టంగా తెలియబడుతుంది.
కాబట్టి స్వామివారు ఏమంటున్నారంటే, చాలా భాగము గీత ఎవరికి ఇంతవరకు అందువలనే అర్థం కాలేదు అని అంటున్నారు. ఆత్మల వివరం తెలిసినప్పుడే శ్లోకాల్లో ఉన్నటువంటి నిజమైనటువంటి భావం కూడా బయటపడుతుంది అంటున్నారు. ఆత్మల వివరం అందజేసినందువల్ల ఈ త్రైత సిద్ధాంత భగవద్గీత గీతకే కొత్త జన్మ ఇచ్చింది అని చెప్పవచ్చు అంటున్నారు. కాబట్టి ఎవరైనా కానీ మీలో అసూయ అనేది ఉంటే ఆ అసూయను పూర్తిగా పక్కకు పెట్టాలని కోరుకుంటున్నామంటున్నారు. కాబట్టి అసూయను పక్కన పెట్టి మీరు శ్రద్ధతో దైవజ్ఞానం తెలియబడాలి, భగవద్గీత జ్ఞానం తెలియాలి అన్న ఉద్దేశాన్ని కలిగి ఉండి కనుక చదివినట్లయితే తప్పకుండా నిజమైన భావము అర్థం కాగలదు. ఇంకేమన్నా ప్రశ్నలు ఉంటే అడగవచ్చు. ఈరోజుకి ఇక్కడ చెప్పేసి ఇక్కడ ఆపేద్దాము. వచ్చే వారము ఇరవై ఐదో శ్లోకం నుంచి చెప్పుకుందాము. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళము మీకు మద్గురు చంద్రమా, మంగళము మీకు మహిప్రకాశ, మంగళము చేసి మరి మరి మృక్కెద అఖిల జీవ సంఘ ఆత్మలింగ. అందరికీ ప్రబోధార్పణం.